ఆండాల్ తిరువడిగలే శరణ్. తిరుప్పావై 29వ పాశురం. ఈరోజు ఆండాల్ తన వెంట ఉన్న గోష్ఠీ జనాలతో తను ఏం కోరి వచ్చిందో నిరూపించిన రోజు. మన వాళ్ళు మేం పరిశుద్ధులమై వచ్చాం అని గతంలో రెండుసార్లు చెప్పారు. మేం ఏ ఇతర ఫలితాలు కోరి రాలేదు, ఏ ఉపాయాలు కూడా వాళ్ళ వద్ద లేవని నిన్న చెప్పారు. ఈరోజు స్వామి ముందర తమ ఆర్తిని ఆవిష్కరిస్తున్నారు. మేం రావడం సాధన కాదు, మా ఆర్తిని చూసైనా అనుగ్రహించాలని అనిపించటం లేదా అని అంటున్నారు. ఇంకా చీకటి తొలగని తెల్లతెల్లవారే సమయంలో మాలో ఆర్తి పెంచినది నీవే కదా. ఎంతకాలం నువ్వు చేసిన ఫలితమో ఇన్నాళ్లకు మాకు ఈ జ్ఞానం కలిగింది. ఇది నీవు చేసిన కృషే కదా. అన్నీ నీవు చేసిన వాడివి. శబరిలాంటి వారికి నీవే వెళ్ళి అనుగ్రహించావు. కానీ మేం చేయాల్సి వస్తుంది. మేం నిన్ను సేవిస్తున్నాం. మాకున్న జ్ఞానంతో ఒకసారి మేం నీ వాడమని చెప్పగలిగితే ఇది రాగ ప్రయుక్తం. నీ పద్మాల వంటి ఆ దివ్యమైన పాదాలకు మంగళం పాడుతున్నాం.
ఈ లోకంలో అల్పమైన పురుషార్థం కోసం వాడికున్న కొంత ఆస్తి చూసి వాడే నాయకుడని వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరుగుతారే జనం. ఎంత ఆశ్చర్యం కదా! సమస్త జీవులకు ఆయనే నాథుడై ఉన్న ఆ పురుషోత్తముడు ఆయన కదా. ఆయన ముల్లోకాలు నడిపేవాడు. చేతులు కట్టుకున్నా సరే ఒక్కసారి మనసులో నీ వాడనని తెలిపినా ఆయన పరమపదాన్ని ఇస్తాడు అని కులశేఖర ఆళ్వార్ చెప్పినట్లుగా
మేం నీ పాదాలను పాడటానికి వచ్చాం అని చెప్పారు. ఆయన ఏం విననట్టుగా సుదీర్ఘమైన ఆలోచనలు పడి ప్రేమతో వీళ్ళకేసి చూస్తున్నాడు. మేం ఎందుకు స్తుతిస్తున్నామో వినవయ్యా అంటూ ఆయనను తట్టి పాఠం చెబుతోంది గోద. ఆండాల్ తల్లికి పాఠం చెప్పడం అలవాటు కదా, ఆయనకి పాఠం చెప్పగలదు. మొదట పశువులని మేపి అవి తిన్నాక గాని మేం తినేవాళ్ళం కాదు. నీకు మా స్వరూపం తెలియదా? మరి నీవేమి చేస్తున్నావు? మాకు ఆహారం నీ సేవయే. అది మాకు లభించాకే ఆ తర్వాతే కదా నీవు ఆహారం తినాలి. నీ అంతరంగిక సేవకై మమ్మల్ని స్వీకరించవలసిందే. ఏదో వ్రత పరికరాలు అన్నీ అన్నారు, ఇదిగో అని అక్కడ పెట్టాడు. మేం ఏదో అడగాలని వాటిని అడిగాం. మేం కోరేది ఇవి కాదు. కేవలం మాట పట్టుకొని చూస్తావా? మా మనసులో ఏముందో తెలియదా అని అడిగారు. నాకేం తెలియదు, నేను మీ గొల్లల్లో ఒకడినే కదా అని అన్నాడు శ్రీకృష్ణుడు. ఎల్లప్పటికీ ఈ కాలం ఆ కాలం అని కాదు, సర్వదేశములయందు సర్వ అవస్థలయందు ఏడేడు జన్మలలో కూడా నీతో సంబంధమే కావాలి. కాలాధీనం కాని పరమపదంలో ఉన్న మాకు నీ సంబంధమే ఉండాలి.
కేవలం నీ ఆనందం కోసమే మా సేవ అంకితమై ఉండాలి. తెలియక ఏదైనా లోపం ఉంటే నీవే సరిదిద్దాలి. మాపై భారం వెయ్యవద్దు. ఇలా వ్రతం ఆచరించిన అందరికీ ఫలితం లభించింది. శ్రీకృష్ణ సమాగమం లభించింది. దీనికి సహకరించిన వారికి కోరినవి లభించాయి. ఈరోజు పురుషార్థం పొందిన రోజు. ఈరోజు స్వామి godhadevi ని రప్పించుకొని మానవ కన్యగా ఉన్న ఆమెను తాను విగ్రహ రూపంలోనే వివాహమాడాడు. godhadevi ని కోరిన వైభోగాన్ని పొందిన రోజు కనుక భోగి అంటారు. ఆండాల్ తిరువడిగలే శరణ్.